నాగార్జునసాగర్ నియోజకవర్గంలో రాష్ట్ర రాజకీయాల్లో కీలకమైన వాటిలో ఒకటి. ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ముఖ్య నేతలకు ఈ నియోజకవర్గం ఒక స్థావరం. కాంగ్రెస్ పార్టీ కురువృద్ధుడు కుందూరు జానారెడ్డి ఇక్కడ నుంచి 2 సార్లు విజయం సాధించాడు. అయితే ఆ తర్వాత నోముల నరసింహయ్య జానారెడ్డిని ఓడించి సంచలనంగా నిలిచారు. ఆయన మృతి తర్వాత ఈ నియోజకవర్గం నుంచి తనయుడు నోముల భగత్ బరిలో దిగారు. గత ఉప ఎన్నికల్లో సంచలన విజయం నమోదు చేసిన ఆయన మరోసారి బీఆర్ఎస్ పార్టీ తరపున అదృష్టం పరీక్షించుకుంటుంటే, ఇక జానారెడ్డి ఎన్నికల గోదా నుంచి తప్పుకొని తనయుడు జయవీర్ రెడ్డిని ఇక్కడ నుంచి పోటీకి దింపారు. బీజేపీ సైతం యాక్టివ్ ప్రెజెన్స్ ఉన్న ఈ నియోజకవర్గంలో ఈసారి కాంగ్రెస్ గెలుపు నల్లేరుపై నడకేనన్న భావన ఉన్నప్పటికీ నోముల భగత్ గట్టి పోటీ ఇస్తున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యే నోముల భగత్ తండ్రి వారసత్వంతో రాజకీయాల్లోకి వచ్చారు. కమ్యూనిస్టు యోధుడిగా పేరు గడించిన నోముల నరసింహయ్య అనారోగ్యంతో మృతి చెందగా ఆయన స్థానంలో ఉప ఎన్నికలో నోముల భగత్ విజయం సాధించారు. మేనమామ పాదం సంపత్ కుమార్ బీఆర్ఎస్ నాయకుడిగా ఉన్నారు. చౌటుప్పల్లో పెట్రోల్ బంకులున్నాయి. తన అవసరం ఎవరికైతే ఉంటుందో వారు సంప్రదించడానికి హెల్ప్ లైన్ కూడా ఏర్పాటు చేశారు భగత్. పార్టీ కార్యక్రమాల్లోనూ అటు అభివృద్ధి కార్యక్రమాల్లోనూ చురుగ్గా పాల్గొంటారు ఆయన. షార్ట్ టెంపర్, దురుసుగా ఉంటారని విమర్శ కూడా ఉంది. స్థానిక నేతలైన ఎంసీ కోటిరెడ్డి ఎమ్మెల్సీకి గౌరవం ఇవ్వరన్న భావన ఉంది. మరోసారి ఎన్నికల్లో గెలవడం దాదాపు అసాధ్యమన్న ప్రచారణ జరుగుతోంది. నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్సీ తెర చిన్నప్పరెడ్డి కూడా కీలక నేతగా ఉన్నారు. గతంలో పార్టీ మారేందుకు ప్రయత్నించినా ఆ ఆలోచన ఉపసంహరించుకున్నారు. పార్టీ మారాలన్న ఉద్దేశం ఉన్నా ముందు వెనక ఆలోచిస్తూ ఉన్నారు. పార్టీలో గ్రూపు రాజకీయాలు కూడా నడుస్తున్నాయి. ఎమ్మెల్యే భగత్, ఎంసీ కోటిరెడ్డి, మాజీ ఎమ్మెల్సీ మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేలా పరిస్థితి ఉంది. ఈ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు మన్యం రంజిత్ కీలక నాయకుడిగా ఉన్నారు. రిక్కాల ఇంద్రసేనారెడ్డి సైతం ఇక్కడ ముఖ్యులు కూడా. నియోజకవర్గంలో నేతల మధ్య విభేదాలు పరిష్కరిస్తే ఇక్కడ బీఆర్ఎస్ గట్టి ఫైట్ ఇవ్వచ్చు. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి దిగ్గజ నేత కుందూరు జానారెడ్డి తనయుడు జయవీర్ రెడ్డి బరిలో దిగారు. యూత్ కాంగ్రెస్ నాయకుడిగా ఉంటూ తండ్రికి మద్దతుగా ఉంటూ వ్యాపారాలు చేసుకుంటున్న జయవీర్ పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డికి సన్నిహితులన్న పేరుంది. తండ్రి మార్గదర్శనంలో నియోజకవర్గంలో జయవీర్ రెడ్డి క్రియాశీలకంగా ఉన్నారు. రియల్ ఎస్టేట్ బిజినెస్తో పాటుగా మహారాష్ట్రలో ద్రాక్ష తోటలు పెద్ద ఎత్తున వ్యాపారం సాగిస్తున్నారు. నియోజకవర్గంలో పర్యటిస్తూ పేదలకు అండగా నిలుస్తున్నారు. జయవీర్కు తొలిసారి ఎమ్మెల్యే అయ్యే అవకాశం బెటర్గా ఉన్నాయన్న అభిప్రాయం ఉంది. ఇక బీజేపీ నుంచి కంకణాల నివేదితారెడ్డి క్రియాశీలకంగా ఉన్నారు.
ఆమె బీజేపీ తరపున తొలిసారి అదృష్టం పరీక్షించుకుంటున్నారు. అయితే భర్త కంకణాల శ్రీధర్ రెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నారు. పెద్ద ఊరు మండలంలోని కాటన్ మిల్స్ ఉన్నాయి. పార్టీ కార్యకర్తలకు భరోసాగా ఉంటూ వారిని ఆదుకుంటారు కూడా. కష్ట సమయంలో వారికి ఆర్థిక సాయం చేస్తారని కూడా పేరుంది. చనిపోయిన కుటుంబాలను ఆర్థికంగా ఆదుకుంటారట. స్థానికంగా ఉండకపోవడం వల్ల ఆమె కార్యకర్తలకు అందుబాటులో ఉండరన్న భావన అయితే ఉంది. నియోజకవర్గంలో గత ఉప ఎన్నికల్లో పోటీ చేసిన ఓడిపోయిన రవికుమార్ నాయక్ బీజేపీ ముఖ్య నాయకుడిగా ఉన్నారు. ఇక్కడ రవికుమార్ నాయక్, నివేదితారెడ్డి రెండు గ్రూపులతో పార్టీలో కోల్డ్ వార్ నడుస్తోంది. అయితే నాగార్జున సాగర్లో పోలింగ్ బూతులు ఎన్ని ఉన్నాయి, ఎంతమంది ఓటర్లున్నారు, ఏ ఏ సామాజిక వర్గాల మంది ఎంత శాతం ఉన్నారో ఒకసారి చూద్దాం. నాగార్జున సాగర్ పోలింగ్ బూతులు 299 ఉండగా మొత్తం ఓటర్ల సంఖ్య 2,28,580 మంది ఉన్నారు. ఇక ఈ నియోజకవర్గంలో లంబాడా ఓటర్లు అత్యధికంగా ఉన్నారు. మొత్తం ఓటర్లలో 16%కి పైగా వారి ఓట్లే ఉన్నాయి. ఇక గొల్లలు 12.5%, మాదిగలు 11.5%, రెడ్డి సామాజిక వర్గం 9% ఉన్నారు. గౌడలు 8%, మున్నూరు కాపులు 5.5%, వైశ్యులు 5%, మాలలు 5%, ఇక చాకలి వారు మాత్రం 4.5% మేర ఓటర్లు ఉన్నారు. ఇక అన్ని వర్గాలు కలుపుకొని 25% వరకు ఉన్నారు. ఇక నాగార్జున సాగర్లో తొలిసారి విజయం సాధించి కుందూరు జైవీర్ రెడ్డి తండ్రి వారసత్వాన్ని రాజకీయాల్లో పునఃప్రతిష్ఠించాలని చూస్తుంటే, అదే వారసత్వంతో రాజకీయాల్లోకి వచ్చి ఆ పరంపరను ముందుకు తీసుకెళ్లాలని చూస్తున్నారు నోముల నరసింహయ్య తనయుడు భగత్. చూడాలి నియోజకవర్గంలో ఎవరిది పైచేయిగా నిలుస్తుందో అని.